హాయ్ అండి, welcome to our channel. ఈరోజు స్టిచ్ చేసిన కస్టమైజ్డ్ లాంగ్ ఫ్రాక్ చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, నిన్న ఒక ఫ్రాక్ చూపించానండి. కాస్ట్ అయితే చెప్పలేదు కదా మీకు. 550 అండి, 550 రూపాయలండి. ఏ ఫ్రాక్ తీసుకున్నా, నిన్న చూపించిందైనా ఈరోజు చూపించిందైనా కూడా మీకు ఈ కాస్ట్లో స్టిచ్చింగ్ కూడా రాదండి. అలాంటిది ఫ్యాబ్రిక్ వచ్చేసి 5.5 మీటర్స్ అండి. మొత్తం ఫ్యాబ్రిక్ వచ్చేసి 5.5 మీటర్స్. లోపల 1 మీటర్ కాటన్ లైనింగ్, 2 మీటర్స్ ఏమో పాలిస్టర్ లైనింగ్ అండి. క్లాత్ డీటెయిల్స్ కూడా మీకు చెప్తున్నాను. స్మూత్ లేజర్ ఫ్యాబ్రిక్ అండి క్లాత్ వచ్చేసి. ఇది చూస్తున్నారు కదా, డబల్ లేయర్ హ్యాండ్స్ అనేది ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదండి, అందుకోసమని డబల్ లేయర్ హ్యాండ్స్ అనేది ఇచ్చాను. నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. స్టిచ్చింగ్లో ఏమాత్రం డౌట్ పడవలసిన అవసరం లేదండి. ఒకవేళ మీకు ఇలా స్టిచ్చింగ్ కావాలన్నా కూడా కాంటాక్ట్ చేయొచ్చండి. నెంబర్ అనేది స్క్రీన్ పైన ఇస్తానండి మీకు, లేకుంటే డిస్క్రిప్షన్లో అయినా ఇస్తాను. 400 తీసుకుంటానండి ఇలా స్టిచ్చింగ్ చేసినందుకు. చూస్తున్నారు కదా, ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you for watching.